ఇంకా 2 నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి అమ్మా, నువ్వు ఓటు ఎవరికేస్తా?
టీడీపీ వేస్తానండి.
ఎందుకు?
బాగుందండి గవర్నమెంట్. కానీ చంద్రబాబు నాయుడు అప్పుల్లో ఉన్నా కానీ మన రాష్ట్రాన్ని ఓ స్థితికి తీసుకొచ్చారండి. దాన్ని బట్టి అక్కడ మనకు బోల్డు అప్పు ఉందండి. మనం విడిపోయాక, తెలంగాణ ఇది విడిపోయాక చాలా అప్పు ఉన్నా కానీ మా పథకాలు బాగున్నాయండి. ప్రజలకు సంబంధించినవి అన్నీ ఆయన బాగా చేసుకొచ్చాడండి. పింఛన్ల విషయంలో ఏంటండి ఏదైనా సరే బాగుందండి గవర్నమెంట్. ఇప్పుడు మళ్ళీ అది వచ్చిందనుకోండి మాకు కూడా బాగుంటుందండి. మాకు ఇల్లు వచ్చిందండి. అక్కడ మేము గొల్లపంతులు ఇల్లు తీసుకున్నాం. మాకు ఇప్పుడు పండగకి ఇచ్చేస్తారండి అలాగా. మరి అలాంటప్పుడు అలాంటి గవర్నమెంట్కి అయిపోతే మరి ఎవరికి ఎత్తామండి?
జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఈ ఓటు?
ఆయన ఫ్రాడ్ చేశారండి. అంటే డబ్బుల విషయంలో ఏది చేసి అని అంటే నేను పేపర్ చదువుతూ ఉంటానండి. ఆ పేపర్ బట్టి నాకు నమ్మసక్యంగా అనిపించట్లేదండి. ఇప్పుడు ఆయన అయితే ఇప్పుడు మేనిఫెస్టో వచ్చింది ఎలక్షన్ ముందు, ఈ టీడీపీ గవర్నమెంట్ ఏ అయితే మేనిఫెస్టోలో పెట్టిందో అన్ని అమలు చేసిందండి. ఇప్పుడు నిరుద్యోగులకి ఉద్యోగ వృత్తి ఇచ్చింది. తర్వాత ఇప్పుడు మాకు అసలు లోన్లు అప్పుల్లోని ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఉన్నాయని తెలియదండి. ఏమో ఉన్నాయో లేదో కూడా తెలియదు. కానీ గవర్నమెంట్ వచ్చాక మా ఇప్పుడు ఎస్సీలందరికీ మాది మాలోళ్ళందరికీ లోన్లు వచ్చాయండి. వ్యాపారాలు చేసుకోమని కొంచెం అభివృద్ధిలోకి వచ్చారండి జనాలు కూడానే. బాగుంది గవర్నమెంట్ కట్టానండి. ఇప్పుడు ఇది విషయంలో నాకు నమ్మకసక్యంగా ఉందండి. లేని వాళ్ళకి స్కాలర్లు వచ్చింది, చంద్రన్న 1200 వచ్చిందండి. మా పాపకు కొంచెం తేడా వచ్చి పడలేదండి. పడకపోతే మేము ఫోన్ చేసాం 110కి. చేస్తే అప్పుడు వెంటనే మాకు మొన్న అకౌంట్లో పడ్డాయండి. అన్నీ బాగుందండి మాకు అన్నీ. ఇప్పుడు స్కాలర్ మా పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్ వేసామండి. దాన్ని బట్టి ఏంటంటే మా పాపకు నవోదయలో సీట్ వచ్చిందండి గవర్నమెంట్ స్కూల్. ఇవన్నీ బాగున్నాయండి. పథకాలు కూడా నాకు బాగా నచ్చాయండి.
పవన్ కళ్యాణ్ సంగతి ఏంది? పవన్ కళ్యాణ్
బాబాయ్ వద్దండి తలకాపోటు. నా ఏదంటే మామూలు ఏదో సినిమా యాక్టర్ అంటే ఏదో చూసి పెడతాం కానీ ఇప్పుడు ఆయన వచ్చి చేసింది ఆయనకు కుదరదండి. అది అసలు చేయలేడు ఆయన. ఎందుకంటే ఆయనకి స్టెబిలిటీ లేదండి. ఇప్పుడు దాని తోడు అతను చేసింది ఏముందో ఏ చెప్తున్నాడు, గ్యాస్ బండ్లు ఇస్తానంటున్నాడు, అవి ఇస్తానంటున్నాడు. అవి ఏమైనా ఇవ్వగలరేటండి? ఎక్కడ తెచ్చిస్తారు? ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వలేదు, అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. ఇప్పుడు దాని తోడు మళ్ళీ సబ్సిడీ బ్యాంకులో పడుతుంది మాకు గ్యాస్ పరంగానే. మరి ఇంకా ఆడేటప్పుడు ఆయన బండ్లు ఫ్రీగా ఎక్కడ ఇస్తారా? ఎవరండి? అది నాకు నచ్చలేదు.
మోడీ అన్న చేశాడా మన రాష్ట్రానికి?
చేశారనే కదండి ఇద్దరు కలిసారు. తీరా చూసినోడు మనకి ఇదేంటి ప్రత్యేక హోదా ఇస్తారని చెప్పాడండి. పాపం అలాగనే ఆయన టైఅప్ అయ్యారు. టైఅప్ అయితే ఏం చేశాడండి, లాస్ట్కి వచ్చినోడికి మోసం చేశాడు ఆయన. పాపం ఈయన అప్పుల్లో ఉన్నా కానీ ఓ స్థాయికి తీసుకొస్తున్నాడండి. ఇప్పటికి ఇంకా అలా తీసుకొస్తున్నాడండి ఆయన. దాన్ని బట్టి మోడీ గారు చేసింది ఏమీ లేదండి మన రాష్ట్రానికి.
మీ రాష్ట్రానికి చాలా చేశాము అని చెప్తా ఉన్నాడు మోడీ.
ఏం చేశారండి? ఏం చూపించమనండి? ఇప్పుడు మనకే ప్రత్యేక హోదా ఇస్తానన్నారు, మరి ఇచ్చారండి? ఏది ప్యాకేజీ కూడా ఇవ్వలేదు మనకి. ప్యాకేజీ ఇస్తే సరిపోరండి. పోనీ ప్యాకేజీ ఇస్తే అప్పుడు ప్యాకేజీ ఇస్తే పోనీ కొన్ని మనకు కొన్ని వచ్చినట్టు ప్రాజెక్టులు కడుతున్నారు, అన్నీ కడుతున్నారు. దాన్ని బట్టి కొంచెం మనం ఒక స్థితికి వచ్చేద్దాం. ఇప్పుడు తెలంగాణ చూడండి, ఇప్పుడు వాళ్ళ లో బడ్జెట్లో లేరు, మనం లోటు బడ్జెట్లో ఉన్నామండి. మరి దాన్ని బట్టి మనం ఓ స్థాయి తీసుకొస్తున్నాం. ఇప్పుడు ఈయన ఉంటే మరి ఇప్పుడు ఆ రాజధాని రాబట్టి ఇప్పుడు అది చూడండి ఎంత కడుతున్నారు, ఎంత డబ్బు ఖర్చు అవుద్ది. కనీసం ప్రజలను ఒక ఇంత రూపాయలు మన సొమ్మేలండి, అయితే చేసే వాళ్ళు ఉండాలి కదండి. ఇప్పుడు మన సొమ్మే ఆయన చేసేది, ఆయన చేసేవాళ్ళు ఉండాలి కదా. అలాగా తినేసి వాళ్ళు కాకుండా చేసేవాళ్ళు ఉండాలి. దాన్ని బట్టి నాకు నచ్చిందండి.
పోలవరం కడుతున్నాడా బాగా?
కడుతున్నారండి, దగ్గరకు వచ్చిందండి.
ఎంతవరకు వచ్చింది అని ఐడియా ఉందా? పోలవరం వస్తే మన రాష్ట్రానికి ఉపయోగపడిద్దా?
పడుతుంది కదండి. మరి
ఎట్లా ఉపయోగపడిద్ది?
ఇప్పుడు పంట సేలుకి వాటికి అన్నీ ఉపయోగం కదండి.
అయితే నెక్స్ట్ ఎవరు రావాలి ముఖ్యమంత్రిగా?
చంద్రబాబు నాయుడు అండి.
రేపు పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి వచ్చి ఓటుకి 2 ఏళ్ళు ఇస్తా 3 ఏళ్ళు ఇస్తా అన్నాడు అనుకో.
అసలు లొంగి లేదండి. 2 ఏళ్ళు అయ్యి అంటే అప్పుడుతో అయిపోతాయండి, ఒక్క రోజులో అయిపోతాయి డబ్బులు. మరి ఇప్పుడు 5 సంవత్సరాల పాలన కదండి ఇది. ఇప్పుడు ఆలోచించి చేసుకు ఇప్పుడు అందరూ ఆలోచించే చేస్తున్నారు సార్, అప్పుడులా కాదు.